అందరికీ నమస్తే అండి. శివరాత్రి రోజు ప్రత్యేకంగా అయితే శివలింగాన్ని అయితే పెట్టుకొని పూజలు అయితే చేస్తూ ఉంటాము. కొంతమందికి ఆచారం ఉంటుంది, కొంతమందికి ఆచారం అయితే ఉండదండి. కానీ శివలింగం పెట్టుకొని పూజ చేసుకునే వాళ్ళకైతే ఈ విధంగా అయితే చేసుకోండి. శివలింగం లేకపోయినా ఈ విధంగా పుట్టమన్నుతో అయితే తెచ్చుకొని ఇలా శివలింగాన్ని అయితే చేసుకోవచ్చండి. నేను ఇక్కడ 3 రకాలైతే శివలింగాలు చూపిస్తా చూడండి. నేను ఎలా చేశాను ఏంటి అనేది అయితే మీకు పుట్టమన్ను పూజా రూమ్లో దొరుకుతుంది, లేకుంటే ఆన్లైన్లో అయినా దొరుకుతుంది. మీ ఇంటి దగ్గర పుట్ట ఉంటే కనుక ఆ పుట్టమన్ను అయినా తెచ్చుకొని ఈ విధంగా అయితే చేసుకోవచ్చండి. లేకపోతే ఆ పుట్టమన్ను కూడా దొరకలేదు అనుకుంటే తులసమ్మ చెట్లు మొదట్లో అంటే ఉంటుంది కదా మట్టి, ఆ మట్టితోనే కూడా అయితే చేసుకోవచ్చండి. ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో ఈ విధంగా అయితే పుట్టమన్ను పోసుకొని కొంచెం విభూది, పసుపు, కుంకుమ అయితే వేసుకున్నానండి. తర్వాత గంగాజలంతో అయితే నేను ఈ విధంగా అయితే కలుపుకుంటున్నానండి. మీరు వాటర్తో అయినా కలుపుకోవచ్చు. నేను ఇక్కడ గంగాజలంతో అయితే ఈ విధంగా అయితే కొంచెం గట్టిగా అయితే పుట్టమన్నుని ఈ విధంగా అయితే కలుపుకుంటున్నాను. ఇక్కడ నేను 3 రకాలైతే శివలింగాలను అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకున్నానండి, కలిపి పెట్టుకొని ఈ విధంగా. తర్వాత తమలపాకు తీసుకుంటున్నాను. ఇక్కడ తమలపాకు తీసుకొని ఇక్కడ నేను గంధము, కుంకుమ బొట్టు అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఒక చిన్న ఉంటగా అయితే తీసుకున్నాను, కింద ఆసనమంగా అయితే వేసుకోవడానికి శివయ్యకు. చూడండి, ఈ విధంగా కొంచెం చేత ప్రెస్ చేస్తే రౌండ్గా అయితే వస్తుంది. మధ్య మధ్యలో గట్టిగా అయితే ఉంటుందండి. అంటే మన్ను తేమ పీల్చేసుకుంటుంది వాటర్ను. కొంచెం చేయి తడుపుకుంటుంటే మనకు కొంచెము లూజ్ వస్తుంది. ఈ విధంగా అయితే ఇంకొక చిన్న వంటలాగా తీసుకొని ఈ విధంగా అయితే వేసుకుంటున్నా చూడండి. పీఠంలాగా అయితే వేసుకుని పైన ఆయనకు. తర్వాత ఇక్కడ నేను అగరబత్తితో చిన్న చిన్న రంధ్రాలు అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే రంధ్రాలుగా పెట్టుకున్నాను. తర్వాత ఒక చిన్న ప్రమిదలాగా అయితే నేను శివలింగానికి ఇలా చేసుకుంటున్నానండి. మనము అన్నంతో అయినా చేసుకోవచ్చండి. అన్నంతో కూడా చేసుకొని శివలింగాన్ని పూజలు అయితే పెట్టుకోవచ్చండి. రకరకాలుగా అయితే చూపిస్తున్నారు ప్రతి ఒక్కరూ. అలా కూడా అయితే మనం ట్రై చేసుకోవచ్చు. మీ దగ్గర ఇలా పుట్టమన్నున్నా లేకపోతే అన్నంతో కూడా అయినా చేసుకోవచ్చు, లేకపోతే పసుపుతో కూడా అయితే చేసుకోవచ్చండి శివలింగాన్ని. తర్వాత ఇలా ప్రమిదలాగా చేసి శివలింగాన్ని అయితే ఈ విధంగా తెచ్చి చేసుకొని ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఈ బూదితోటి అయితే నేను ఈ విధంగా అయితే 3 బొట్లు లాగా అయితే అడ్డంగా అయితే ఈ విధంగా పెట్టుకుంటున్నాను చూడండి. ఇక్కడ నేను అగరబత్తితో అయితే పెట్టుకుంటున్నానండి. మీరు చేత కావాలన్నా కూడా చేత కూడా పెట్టుకోవచ్చు. తర్వాత ఈ విధంగా అయితే పెట్టుకున్నాను చూడండి కొంచెం. తర్వాత కుంకుమనైతే ఇట్లా అడ్డంగా అయితే పెట్టాను చూడండి. ఈ విధంగా అయితే నేను గంధంతో కూడా అయితే చుట్టూరు ఇలా పెట్టుకున్నానండి. ఫస్ట్ ఒక శివలింగాన్ని అయితే చేసుకున్నాను. రెండో శివలింగం కూడా అయితే ఇక్కడ చూపిస్తున్నానండి. సేమ్ కింద ఆసనం ఇలా ఎలా చూపించానో సేమ్ అలానే అండి రెండో శివలింగానికి కూడా చూడండి. ఈ విధంగా అయితే ఆసనం అయితే వేసుకుంటున్నాను.
తర్వాత ఇక్కడ నేను పైన ఈ విధంగా అంటే కిందికి ఉంటుంది కదా, మనం అభిషేకం చేసినప్పుడు జారిపోతుంటుంది కదా స్వామివారి దగ్గర, అలా అయితే నేను ఇలా పెట్టుకుంటున్నాను. శివలింగంకు సైడ్కు ఉంటుంది కదా, ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నా. ఇసుకతో కూడా అయితే చేసుకోవచ్చండి. సేమ్ ఇసుకతో అయితే ఈ విధంగా అయితే శివలింగాన్ని అయితే చేసుకోవచ్చు. మధ్యలో చిన్న శివలింగాన్ని అయితే ఇలా పెట్టుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే పెట్టుకొని నేను ఈ బుత్త సేమ్ ఇలా మూడు నామాలుగా అయితే తీసుకొని ఈ విధంగా అయితే బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. చుట్టూరు కూడా నేను ఈ బుత్తటి అయితే బొట్లు అయితే పెట్టుకున్నాను. చూడండి, ఇలా పెట్టుకొని మధ్యలో సేమ్ ఇలాగ కుంకుమ బొట్టు అడ్డంగా పెట్టాను కదా, అవి పెట్టి చుట్టూరు విభూది బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. ఇలా ఒకసారి అయితే శివలింగాన్ని అయితే పెట్టుకోండి. పెట్టుకొని పూజ చేసుకునే వాళ్ళు అనుకున్న వాళ్ళైతే పెట్టుకోవచ్చండి. ఈ విధంగా పూజ చేసుకొని మళ్ళీ రోజు పారే వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్లో నన్ను అంటే నదిలో ఇడ్చవచ్చు మీ దగ్గర ఏదైనా దగ్గరలో ఉంటే. లేదనుకుంటే ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో వాటర్ పోసి శివలింగాన్ని పెట్టి మట్టి అంతా కరిగిన తర్వాత మనం చెట్లలో అంటే తులసమ్మ చెట్టు అవి ఉంటాయి కదా, ఆ చెట్లలో అయితే మందారం చెట్లలో అవి తొక్కని చోట శివలింగాన్ని మట్టి వాటర్ని తీసుకుపోయి మొదట్లో పోసుకుంటే సరిపోద్దండి. ఈ విధంగా అయితే చేసుకోవచ్చు శివలింగాన్ని. అన్నంతో కానీ ఇసుకతో కానీ ఈ విధంగా పుట్టమన్నుతో కానీ అయితే చేసుకోవచ్చండి. అంటే మనము ఆ రోజుకి పూజ చేసుకోవచ్చు. శివలింగాన్ని పెట్టుకొని పూజ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే ఈ విధంగా అయితే సింపుల్గా ఉంటుంది. చూడండి, ఒకసారి అయితే ట్రై చేయండి. ఆల్రెడీ నేను శివునికి పూజ అంటే ఎలా చేయాలి ఏంటని అయితే అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. నారికేళ్ళ దీపం, అలానే పంచామృతాల అభిషేకము, అలానే రుద్రాక్ష దీపం ఇవన్నీ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ రెండు శివలింగాలు అయితే అయిపోయినాయండి. ఇది మూడో శివలింగం. సేమ్ ఇలాగ ఆసనం అయితే వేసాను. సేమ్ ఇలానే ఇక్కడ నేను పడిగలతోటైతే శివలింగాన్ని అయితే మూడో శివలింగాన్ని అయితే చేర్చి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ పడిగలు వెనక్కి పక్కకు ఉంటుంది కదా, వెనక్కి పక్క పడిగలకు రావాలని ఈ విధంగా అయితే చేసుకుంటున్నానండి. మనకు 16 సోమవారాల పూజ అయితే ఉంటుంది కదండి శివుంది. అప్పుడు ఈ శివలింగాలు మట్టితోనే చేసేదండి, పుట్టమణితోటి. అలా చేసుకొని పూజలు అయితే పెట్టుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా అయితే నేను చేసుకున్నాను. ఇక్కడ వెనక పడిగలు అయితే వచ్చింది. ఇక్కడ ఈ విధంగా అయితే పడిగలు పెట్టుకున్నాను. ఇటు అటు స్వామికి పడిగలకు ఇలా తోకగా ఉంటుంది కదండి, ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే చిన్నగా ఫోల్డ్ చేసుకొని రెండు పెట్టుకున్నాను. సేమ్ బొట్లు అయితే సేమ్ విభూతి అయితే బొట్లు అయితే పెట్టుకొని గంధంతో కూడా అయితే బొట్లు అయితే పెట్టుకున్నానండి.
చూడండి, ఈ విధంగా అయితే గంధంతో బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. సేమ్ ఇలా ఎలా పెట్టుకున్నాను అని మీకు నచ్చిన శివలింగం అయితే చేసుకోవచ్చండి. మీరు పుట్టమన్ను తెచ్చుకొని ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. ఇది ఎవరైనా శివలింగం చేస్తారండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఈజీగా అయితే శివలింగాన్ని అయితే చేసుకోవచ్చు. మీకు ఇవి దొరకలేదనుకుంటే పసుపుతైనా చేసుకోవచ్చు. శివలింగం చేసుకొని ఆ రోజు పూజలు అయితే పెట్టుకోవచ్చండి. చూడండి, ఇట్లా నేను విభూతి అయితే బొట్లు అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. చూడండి, ఇక్కడ అగరబత్తితో అయితే ఈ విధంగా అయితే విభూతితో బొట్లు అయితే పెట్టుకొని చూపిస్తున్నాను. చూడండి, 3 రకాలైతే శివలింగాలు అయితే చేశానండి. కంపల్సరీగా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్. కంపల్సరీగా అయితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల కొంతమందికి అనేది రీచ్ అయితే అవుతుందండి. ప్లీజ్ కంపల్సరీగా లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే నేను చిన్న చిన్నగా బొట్లుగా అయితే పెట్టుకున్నానండి. ఇలానే పెట్టుకోవాలని ఏం లేదు, మన తృప్తి కోసం మనం ఇలా అలంకరించుకుంటున్నాం స్వామిని. చూడండి, నేను ఇక్కడ 3 శివలింగాలు అయితే పెట్టి ఈ విధంగా అయితే చూపిస్తున్నా మీకు. చూడండి, నేను అప్పుడు నారికేళ్ళ దీపం పెట్టి అంటే శివయ్యకు పంచామృతాలతో అభిషేకం అయితే చేశాను. అప్పుడు ఆ వీడియో తీసేటప్పుడు ఈ 2 వీడియోలు కూడా నేను ఈ వీడియో కింద లింక్ పెడతాను చూడండి. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. కంపల్సరీగా అయితే లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్.